70 కిలోమీటర్ల నాన్ స్టాప్ బోట్ నడుపుతూనే ఉన్నాం. నమస్తే, నేను మీ Gangaputra bunny. గత 2 రోజులుగా చేపలు కేసిన వాళ్ళు ప్రతిదీ తెగిపోతూనే ఉంది. దీనికి కారణం సముద్రంలో మూడు రకాలుగా చేపలు పడుతూ ఉంటాయి. ఈ సముద్రంలో వేట చేసేటప్పుడు కొన్ని చేపలు నీటి పై భాగంలో పడతాయి, మరికొన్ని చేపలు నీటి మట్టంలో ఉంటాయి. ప్రస్తుతం మేము పట్టే చేపలు రాళ్ళ మీద ఉంటాయి. ఈ రెండు విధాలుగా చేపలు పట్టేటప్పుడు సులువుగానే ఉంటుంది, కానీ రాళ్ళ మీద చేపలు పట్టేటప్పుడు వల తెగిపోతూ ఉంటుంది. అలా తెగిపోయిన వలని ఈ విధంగా పొత్తుకుంటూ ఉంటాం. మా బోట్ లో మొత్తం 9 మంది ఉన్నారు కనుక ప్రస్తుతం మేము ఉండే ప్రదేశం నుండి 70 కిలోమీటర్ల చేపలు ఎక్కువగా పడుతున్నాయని వార్త మేము విన్నాం. మీ అందరికీ డౌట్ రావచ్చు, మా దగ్గర ఫోన్ లేక కదా ఏ విధంగా విన్నారు అని. ప్రతి ఒక్క బోట్ లో వైర్లెస్ ఉంటుంది కనుక ఆ వైర్లెస్ లో ఒకరి సమాచారం మరొకరు తెలియజేస్తూ వేటను కొనసాగిస్తూ ఉంటారు. అక్కడ సమాచారం విన్న తర్వాత ఇక్కడ పని జరుగుతూ బోట్ నడవాలి అంటే ఈ 9 మందిలో ఒకరు బోట్ నడుపుతూ ఉండాలి. అది నేను. వలలు భారీగా తెగిపోవడం వలన ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలా పొత్తుతూనే ఉంటాం. కొన్ని కొన్ని సార్లు పనులు చాలా తక్కువగా ఉండే రోజులు, మరి కొన్ని సార్లు తినడానికి కూడా ఖాళీగా ఉండని రోజులు కూడా ఉన్నాయి. ఈ బోట్ లో ఎన్ని పనులు ఉన్నా సరే మేమే చేసుకోవాలి. మేము ప్రయాణించే ప్రతిసారి కూడా ఏ దిక్కున వెళ్తున్నామని గుర్తించాలి. ప్రస్తుతం మేము ఏ దిక్కున వెళ్తున్నామని కామెంట్ చేసిన వాళ్ళకి ఈ సంక్రాంతి నేను పెడుతున్న ఫిష్ గివ్ లో వాళ్ళ పేర్లు యాడ్ చేస్తాను. కామెంట్ చేసే ముందు వీడియో మొత్తం శ్రద్ధగా వినండి, ఖచ్చితంగా సరైన సమాధానం చెప్తారు అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ప్రతి కామెంట్ కి రిప్లై ఇస్తా. జై హింద్.